హాయ్ అండి, welcome to Suni Creativity. ఈరోజు మీకోసం నేను హ్యాండ్ బ్యాగ్ స్టిచ్చింగ్కి కిట్ తీసుకొచ్చానండి. Non woven, foam sheet, runners ఇవన్నీ మీకు ఒక స్మాల్ అమౌంట్లో కిట్ తీసుకొచ్చానండి. సో చూడండి, ఇవి వచ్చేసి రన్నర్స్. ఇవి మంచి క్వాలిటీవి ఇస్తామండి. రన్నర్స్ 5 రన్నర్స్ ఇస్తాము. ఇవి డీరింగ్స్ అంటారండి, ఒకటి అడ్జస్టేబుల్. ఇవి రన్నర్స్ 5 రన్నర్స్ ఇస్తాము. మంచి క్వాలిటీ ఇస్తామండి. ఇవి ఇప్పుడు ఈ బౌల్లో ఉన్నాయి తక్కువ క్వాలిటీ అండి. ఇవి మీకు ఇవ్వమండి, మీకు మంచి క్వాలిటీ ఇస్తాము. ఇవి చూడండి, ఇవి చిన్నగా ఉంటాయి అన్నట్టు, సైజులో చిన్నగా ఉంటాయి. ఇవి స్మాల్ పాకెట్ పర్స్లకు ఇస్తామండి. సో ఇవి బ్లాక్ రన్నర్స్ అండి. ఇప్పుడు నా చేతిలో ఉన్నాయి చూడండి, ఇవి బ్లాక్ రన్నర్స్. ఇవి నాన్ ఓవెన్కు లోపల పెట్టడానికి ఇవి బ్లాక్ ఓవెన్స్. ఇవి 5 ఇస్తాము. 2 మీటర్లు జిప్ ఉంటుందండి. ఇది 2 మీటర్లు ఉంటుందండి జిప్పు. మళ్ళీ ఒకటి నాన్ ఓవెన్ ఉంటుంది, ఒకటి ఫామ్ షీట్ ఉంటుంది. సో ఇది సెట్. నాన్ ఓవెన్ కూడా మెజర్మెంట్ చూపిస్తామండి. పైనుంచి 1 మీటర్ ఉంటుంది, కానీ వెడల్పు మాత్రము చాలా పెద్దగా ఉంటుందండి. అదే 2 మీటర్స్ అంతా ఉంటుంది కింద లాంగు. ఇది చూడండి, ఇది 1 మీటర్, 1 మీటర్ మేము కొలిచిస్తాము. కానీ ఇది చూడండి, ఇప్పుడు కింది వైపున చూడండి ఎంత లాంగ్ ఉంటుందో, అదే 2 మీటర్లు అంత ఉంటుంది దాదాపు. చూసారా, ఇది ఇటు సైడ్ నుంచి 1 మీటరు, ఇది 2 మీటర్స్, 2 మీటర్స్ పావుదొక్క 2 మీటర్లు ఉంటుంది. ఇది ఫామ్ షీటు చూసారా, ఫామ్ షీటు కూడా మీటర్కి ఎక్కువనే ఉంటుంది. కావాలి అంటే కిట్ ఆర్డర్ చేసుకోండి. ఫామ్ షీటు, నాన్ ఓవెను, 5 రన్నర్సు, 5 బ్లాక్ రన్నర్సు, 2 మీటర్ల జిప్ వస్తుందండి. 2 డీరింగ్స్ వస్తాయి, ఒకటి అడ్జస్టర్ వస్తుందండి. చూసారండి హ్యాండ్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయో చూడండి. ఇలా స్టిచ్చింగ్ చేస్తే ఇలా కనిపిస్తాయి. ఇవి కూరగాయల మార్కెట్కి వెళ్ళేటప్పుడైనా గుడికి వెళ్ళేటప్పుడైనా చిన్న బాటిల్ వస్తుంది, ఇందులో ఆధార్ కార్డు పడుతుంది, పాన్ కార్డ్స్ వస్తాయి. చూసారా ఎంత కిట్ కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. హ్యాండ్ బ్యాగ్స్ కావాలన్నా ఫోటో స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో త్వరగా మేము క్లాసెస్ కూడా చెప్పబోతున్నామండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో హ్యాండ్ బ్యాగ్స్ చూడండి ఎంత ఎంత మంచిగా ఉన్నాయో. సో మీరు కూడా ఇలా స్టిచ్ చేసుకొని చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఒక్కసారి మీరు పెట్టుబడి పెట్టకుండా ఇలా స్మాల్ కిట్ తీసుకొని మీరు ఇంట్లోనే స్టిచ్ చేసుకొని సేల్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న లేడీస్ కార్నర్లో మీరు 1-2 శాంపిల్స్ కుట్టి ఇస్తే చాలు, మీకు ఆర్డర్స్ తప్పకుండా వస్తాయండి.